Welcome to its U T V. నేను మీ నాగరాజ్ బైరిశెట్టిని. అక్టోబర్ మూడు మొలకల చెరువు, అదేనండో అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లె నియోజకవర్గం మొలకల చెరువు నకిలీ మద్యం డెన్ ఒక్కసారిగా బ్లాస్టింగ్ అన్నమాట ఏపీ. అంతా ఇంత కాదండో, దాదాపు ఆ రోజు దొరికింది ఇరవై ఐదు వేలకు పైగా క్వార్టర్ బాటిల్ అక్కడ దొరికి, అవన్నీ కూడా నకిలీ మద్యం బాటిల్లే. అవన్నీ కూడా కేరళ అంట ఏదో తదితర బ్రాండ్లతో అంతా ఒక్కసారిగా రాష్ట్రంలోని ప్రజలంతా ఉలిక్కిపడ్డారు. ముఖ్యంగా మందుబాబులు, ఏందిరా బాబు ఇన్ని రోజులు మనం తాగింది ఈ నకిలీ మద్యమా, ఈ విషాన్న మనము తాగాము అంటూ అందరూ ఆశ్చర్యపోయారు. ఆ కేసుకు సంబంధించి ఇప్పటికే చాలామంది ఏ వన్గా ఉన్న జనార్దన్ రావును అరెస్ట్ చేయడం జరిగింది. కట్టా సురేంద్ర నాయుడు ఏ ఫోర్టీన్గా ఉన్న ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ విషయంలో ముఖ్యంగా ఆరోపణలు ఎదుర్కొని కేసులో ఏ సెవెంటీన్గా ఉన్న తంబళ్ళపల్లె నాటి టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి ఇప్పటి వరకు ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ఆయన భామర్ది ఏ ఎయిటీన్గా ఉన్నారు గిరిధర్ రెడ్డి ఎక్కడున్నాడో తెలియదు. ఇక జయచంద్రారెడ్డి పిఏ రాజేష్, జయచంద్రారెడ్డి ఇంట్లో పనిచేసిన అన్బురాజన్, వీళ్ళంతా ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. కేవలం ప్రభుత్వం టీడీపీ నాయకులను సస్పెండ్ చేయడంతో పాటు సిట్టును ఏర్పాటు చేసి అలా చేతులు దులుపుకున్నట్లు అయిపోయిందట. అసలు ఏం జరుగుతుంది ఏపీలో నకలం నకిలీ మద్యం విషయం పైన? ఇంకా సిట్టుతోనే తిలోదకాలు వదిలేసంటేనా అంటే అందరూ అవును అని అంటున్నారు. అయితే ఈ విషయంపైనే మనతో మాట్లాడడానికి it's U T V C E O political analyst అయిన siva racharla గారు మనతో ఉన్నారు స్టూడియోలో. ఆయనతో మాట్లాడి వివరాలు తెలుసుకుంటాం. నమస్తే రాచర్ల గారు.
నమస్తే.
నమస్తే. ఏంటండి ఏపీలో అసలుకి అక్టోబర్ మూడు ఒక్కసారిగా ఉలికిపాటుకు గురైంది ఏపీ మొత్తం కూడా. ఏపీ అని ఒక్కటి చెప్పలేము, ఉభయ తెలుగు రాష్ట్రాలు కూడా. ఎందుకంటే నకిలీ మద్యం, అది కూడా మొలకల చెరువు హైవేకి పక్కనే ఉన్న ఒక డాబాని ఒక డెన్నుగా మార్చుకొని జనార్దన్ రావు తదితరులు, కొడాలి శ్రీనివాస్ తదితరులంతా కూడా పెద్ద నకిలీ మద్యం తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేశారు. తద్వారా ఆ తర్వాత నుంచి ఇబ్రహీంపట్నం అంట, అమలాపురము, మళ్ళా మన మనకు అనకాపల్లి పరవాడ దగ్గర, నెల్లూరు, ఇక ఎక్కడ తదితర ప్రాంతాలు డెన్లన్నీ బయటపడ్డాయి అనుకోండి. కానీ ప్రభుత్వం దీని మీద సీరియస్గా తీసుకొని టీడీపీ నాయకులను సస్పెండ్ చేసి పక్కన పెట్టేసి ఒక సిట్టును ఏర్పాటు చేసి చేతులు వదిలేసినట్టుగా అయిపోయింది. ఇక దీనిపైన ఇంక అంతేనా, ఇంకేమైనా ఉంటుందా అనుకోవచ్చు? అసలు ఈ మద్యం కేసు గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
చాలా మనిషి ప్రాణానికి విలువ లేకుండా పోతూ ఉంది. వ్యాపారం చేయడానికి ఎన్నో రకాల వ్యాపారాలు ఉన్నాయి, లైసెన్స్డ్గా ఉన్నాయి. సరే, లైసెన్స్ చేసిన దాంట్లో కూడా కొంచెం అవుట్ ఆఫ్ the way వెళ్ళి సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. మనిషి ప్రాణం పోతుంది ఈ కన్జంప్షన్ ఎక్కువైతే. మామూలుగా లిక్కరే మంచిది కాదు. సో హై ప్రీమియం క్వాలిటీ లిక్కర్లు అదేదో కొంత ఆరోగ్యం డబ్బున్న వాళ్ళు తాగుతారు అనుకుంటారు. చీప్ లిక్కర్ అనే కాన్సెప్ట్ తీసుకురావటమే మనకు దరిద్రం. ఇదే చీప్ లిక్కరే సామాన్యుడి ప్రాణం. చీప్ లిక్కర్ డబ్బున్నోడు ఎవడు తాగడు, రాజకీయాల్లో ఎవడు తాగడు. ఎవడు తాగుతాడు? రోజువారీ కూలీ చేసుకునేవాడు చీప్ లిక్కర్ తాగుతాడు.
అంతే, సాయంత్రము
అదే మనుషుల ప్రాణాలు తీస్తుంది. అంటే ఒక మనిషి ఈరోజు భారతదేశంలో లైఫ్ స్పాన్ ఒక అరవై ఐదు అరవై ఏడేళ్ళు ఉందనుకుందాం.
అంతే.
కానీ ఒక పదహైదు ఇరవై ఏళ్ళ పాటు చీప్ లిక్కర్ తాగిన వాడి ఆరోగ్యము ఒక పది పదహైదు ఏళ్ళు తగ్గిపోతుంది, వాడు ఆయురార్థం తగ్గిపోతూ ఉంది.
అంటే లైఫ్ స్పాన్ తగ్గుతుంది, అయినా కానీ ప్రభుత్వాలు దాన్ని కంటిన్యూ చేస్తూ వచ్చినాయి. ఇది నెక్స్ట్ లెవెల్, చీప్ లిక్కర్కి నెక్స్ట్ లెవెల్ ఇది నకిలీ మద్యం. దీనికి ఏం పేరు పెట్టినారో పేరేం లేదనుకుంటా, నకిలీ మద్యం అంటున్నారు. ఈ నకిలీ మద్యం తీసుకురావటం అనేది అత్యంత దుర్మార్గమైనది, అవానమీయ మానవీయమైన సంఘటన ఇది. ప్రభుత్వాలు దీన్ని ఎంత ఉక్కుపాదంతో తొక్కాలో ఆ స్థాయిలో స్పందించకుండా టక్కున ఒక సస్పెండ్ చేసేసి అధికార పార్టీ లేక ప్రభుత్వమే విపక్షం మీద ఒక ఆశ్చర్యకరమైన ఆరోపణ చేస్తుంది. ఇతను గత ప్రభుత్వంలో పెద్ద నాయకుడిగా ఉండి మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోవర్టు, అతని ద్వారానే మా పార్టీలో టికెట్ తెచ్చుకున్నారు. వాళ్ళ తమ్ముడు పెద్దిరెడ్డి ద్వారకనాథరెడ్డిని గెలిపించడానికి ఇతను టికెట్ తీసుకొచ్చుకున్నాడు. ఇతని సహకారంతోనే ద్వారకనాథరెడ్డి గెలిచాడు. ఇదంతా కూడా వైసీపీ ఆడిస్తున్న డ్రామాని చెప్పడం అత్యంత ఆస్పత్రి. వినేటోనికి కూడా, చెప్పేటోళ్ళు ఎలా ఉన్నా కానీ వినేటోళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఒక నిమిషం అర్థం కాదు. ఈ ఆరోపణ చేస్తుంది వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు అనేది, ఎవరి మీద ఎవరు చేసుకుంటున్నారు అనేది. నీ పార్టీలో టికెట్ ఇచ్చావు, నీ పార్టీ తరపున ఓడిపోయిన వాడికి ఇన్ఛార్జ్ ఇచ్చావు. పదహైదు నెలల తర్వాతన ఒక నకిలీ మద్యం కుంభకోణం బయటకు వచ్చి నెమ్మటే ఇమీడియట్గా రాజకీయమైన ఆరోపణ, అంటే గుడ్డ తీసుకెళ్ళి ఎదుటి మొహం మీద, గుడ్డగాల్చి ఎదుటోడి మొహం మీద వేద్దాం అన్నట్లుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇప్పించాడు, పెద్దిరెడ్డి రామచంద్ర తమ్ముని గెలిపించాడు. ఎట్లా ఉంటుందంటే అసలు విషయాన్ని పక్కదారి పట్టిస్తూ ఇది కూడా రాజకీయమే అని ఒక మాట. అదే రోజు అతను జనార్దన్ రావు ఒక వీడియో చేస్తాడు. అప్పటికి అతను అరెస్ట్ అయ్యాడో లేక ఎక్కడున్నాడు కరెక్ట్ నాకు ఐడియా లేదు, ఉన్నాడు, కెమెరాలో ఉన్నాడు.
అరే సౌత్ ఆఫ్రికాలో ఉన్నాడు, క్యామరూన్లో ఉన్నాడు.
దీంట్లో అధికార పార్టీకి ఎలా ఎలాంటి సంబంధం లేదు, నేను వచ్చి నిజాలు చెప్తానని చెప్పి ఆ రోజు చెప్తాడు. ఇక్కడికి అరెస్ట్ అయిన తర్వాత నా ఫోన్ ఎక్కడ పోయిందంటే ఫోన్ పోయింది నాది, బాంబేలో ఎక్కడో ఫోన్ పోయింది అంటాడు. కానీ అదే ఫోన్ నుంచి ఒక వీడియో బయటకు వస్తుంది, ఫోటోలు బయటకు వస్తాయి. ఏం చెప్తాడు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, మీరు దీన్ని దెబ్బ కొట్టాలి కాబట్టి మళ్ళీ వ్యాపారం మొదలు పెట్టండి అని చెప్పి చెప్తే నేను మొదలు పెట్టాను అంటారు. ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందంటే ఫస్ట్ పార్ట్ పెద్దిరెడ్డి వరకే, రాష్ట్ర స్థాయిలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రాష్ట్ర నాయకుడు పెద్దిరెడ్డి వరకే.
అంటే జోగి రమేష్ పేరు కూడా దాంట్లో యాడ్ చేశాడు కదా.
ఎంత కాశీ మజిలీ కథలని మీరు చిన్నప్పుడు విని ఉంటారు. అసలు ఆ కాశీ మజిలీ కథలకి ఒక లాజిక్ ఉండదన్నమాట. అట్లా ఒక లాజిక్ లేని తీసుకొచ్చి అంటే పదహైదు నెలలు ఈ ఆరోపణ చేస్తున్నప్పుడే ఆ ఆరోపణ ఎవరికి తగులుతుంది? వైసీపీకా, పెద్దిరెడ్డికా, జగన్మోహన్ రెడ్డికా కాదు. ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఎవరైతే పదహైదు నెలల పాటు అడ్మినిస్ట్రేషన్లో వాళ్ళకి తగులుతుంది. మీరేం కళ్ళు కళ్ళు మూసుకొని నిద్రపోయినారా? కొంచెం పరుషబలం వాడాలంటే ఏదంటారు, గుడ్డి గుర్రాలకి పళ్ళు దోమారన్నట్టుగా ఉంటుంది అనమాట. ఈ రోజు బయటకు వచ్చేసరికి టక్కని చరిత్ర అంతా ఒక గంటలో తీసుకొచ్చారు. మరి పదహైదు నెలల పాటు ఏం చేశారు? ప్రతి వ్యవస్థ ఉంది కదా మీకు, ఎక్సైజ్ అండ్ ప్రొబిషన్ వాళ్ళు ఉన్నారు, పోలీసు ఉంది, రెవెన్యూ ఉంది, తర్వాత ఇంత ఇన్ని ఊర్లకి అది ఇది మనకు ములకల చెరువు నుంచి కాకినాడ వరకు, అమలాపురం వరకు పోతూ ఉంటే, రోడ్డు మీద పోతూ ఉంటే ఇన్ని చెక్ పోస్టులు, ఇన్ని పెట్రోలింగ్ ఉన్నాయి కదా, ఏం చేస్తూ ఉన్నారు? అంటే నిద్రపోతూ ఉన్నారా?
ఇవన్నీ సమాధానం చెప్పుకోవాల్సింది ఎవరు? అధికార పార్టీ. నువ్వు ఆరోపణ వైసీపీ మీద, పెద్దిరెడ్డి మీద ఎవరి మీద చేసినా నీ హయాంలో ఒక మామూలు నేరం జరిగితేనే అదే ఆ లోకల్గా ఏదైనా క్రైమ్ జరిగితే పోలీస్ ఫెయిల్యూర్ అని చెప్తారు. పోలీస్ సంబంధించిన వాళ్ళు సంజాయిషి ఇచ్చుకోవాల్సి ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. పాలనాపరంగా జరిగితే ఆ ఉన్న రెవెన్యూ అధికారిను ఇంకొకరు చెప్పుకోవాల్సి వస్తుంది. ఇంత పెద్ద కుట్ర, ఇంత పెద్ద కుంభకోణం జరుగుతూ ఉంటే సింపుల్గా వైసీపీ మీద, పెద్దిరెడ్డి మీద ఆరోపణలు చేసి ఒక సిట్ ఏర్పాటు చేసినాను, బాగానే ఉంది, సిట్ పెట్టావు. మరి సిట్ పనితీరైంది? సిట్ దేని మీద పనిచేస్తుంది? నకిలీ మద్యం మీద వేసిన సిట్ ఏమైనా పనిచేస్తుందా? ఒక ఆఫీస్ పెట్టుకున్నారు, పనిచేస్తుందా? ఈరోజు కూడా గత ప్రభుత్వంలో జరిగిన లిక్కర్ స్కామ్ అంటూ ఇప్పుడు ఒక ఇరవై ఐదు మంది ముప్పై మందిని అరెస్ట్ చేశారు. వాళ్ళలో చాలామంది బయటకు వచ్చారు. మిథున్ రెడ్డి కూడా బెయిల్ తీసుకొని బయటకు వచ్చారు. దాని మీద పెట్టే ఎఫర్ట్ గతంలో జరిగింది అది అది అదేం స్కామ్? అది లిక్కర్ స్కాము డబ్బులకు సంబంధించింది, నకిలీ మద్యానికి సంబంధించింది కాదు. అంటే అధిక రేట్లకు అమ్ముకున్న అధిక మద్య అంటే అది అది డబ్బుకు సంబంధించింది, అంటే ఒక ఆర్థికమైన కుంభకోణంగా చూడాలి.
డిజిటల్ చెల్లింపు లేకోకుండా డైరెక్ట్గా క్యాష్ తీసుకున్నారనేది.
పేరుకు లిక్కరున్న ఆర్థిక కుంభకోణం, దాని మీద ఇన్ని అరెస్టులు ఇంత ఎఫర్ట్ పెడుతున్నారే, మరి మీ హయాంలో మీ ప్రభుత్వానికి ఎంత పెద్ద మచ్చ తీసుకొస్తున్నా నకిలీ మద్యం. నకిలీ మద్యం అంటే నేరుగా ప్రాణాలు తీయటమే. ఈ దీంట్లో నకిలీ మద్యం అంటే ఏం లేదు, స్పిరిట్ స్పిరిట్కి రంగునీళ్ళు కలపటం అంతే.
స్పిరిట్లోకి రంగు నీళ్ళు కలిపి అమ్మడం అంతే
దీంట్లో ఏం ఫార్ములా లేదు, ప్రాసెసింగ్ లేదు, సర్టిఫికేషన్ లేదు, ఏముండదు.
అంతే. ఇదంతా సౌత్ ఆఫ్రికా ఫార్ములా అంటారు.
అంత చేస్తున్నప్పుడు దాని మీద వదిలేసి లేని లేనని కాదు, అది అయిపోయిందని చెప్తున్నారు. దాని మీద మీరు ఇంకా ఇంకా అరెస్టులు, సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ రద్దు చేయమని జరుగుతున్నప్పుడు చూసే కామన్ మనకి ఏమనిపిస్తుంది అంటే మీ మీ చిత్తశుద్ధి దేని మీద ఉంది? ఇప్పుడు జరుగుతుందా అడ్డుకట్ట వేయటం మీద ఉందా? ఇంకా ఎన్ని డెన్నులు ఉన్నాయో తెలుసా? ఇంకా ఎంత స్టాక్ ఉందో తెలుసా? దాని మీద పెట్టకుండా రాజకీయంగా గత గత ప్రభుత్వాన్ని లేక గత నాయకుల్ని చేయటం కోసం అదే అదే చేయటం వల్ల ఒక రకంగా టీడీపీ పట్ల ఓటు సానుభూతికి ఉన్న వాళ్ళు కూడా చాలామంది సోషల్ మీడియాలో గమనిస్తూ ఉంటాం, చాలా నెగిటివ్ కామెంట్ చేసే పరిస్థితికి వచ్చింది ఈరోజు. ఈ ప్రభుత్వము సిట్టు వేసి చేతులు దులుపుకుంది, సిట్టు పని చేయట్లేదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, దీనికి సంబంధించి ఏమి చేసే ఆలోచన లేదు అన్న దాంట్లోనే ఉంది. రెండోది, ఈ టైంకి వచ్చే కొద్దీ ఎక్కడన్నా డెన్లు కానీ స్టాక్ కానీ ఉంటే మొత్తం క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నట్టు కనుక్కోవాలి.
మొత్తం మొలకల చెరువు తర్వాత మనకు ఒక్కొక్కటిగా తీసుకుంటే మనము ఇప్పుడు విజయవాడ ఇబ్రహీంపట్నం, విజయవాడ కూతవేటు దూరంలో ఉంటుంది, మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం. ఇబ్రహీంపట్నంలో మొట్టమొదట డెన్ ఒకటి దొరికింది. ఆడ బయటపడ్డ వెంటనే అక్కడ పెద్ద ఎత్తున మద్యం సీసాలను దొరికాయి. అక్కడ కూడా దాదాపు ఇరవై వేల బాటిళ్ళ బయట దొరికాయి అనమాట. ఆయన ఏమన్నాడు జనార్దన్ రావు, ఇదంతా కూడా జోగి రమేష్ చెప్పడంతోనే నేను చేశాను, జోగి రమేష్ నేను రెండు వేల ఇరవై మూడు నుంచే ఈ వ్యాపారం చేస్తున్నాము, ఇక్కడ నుంచే నేను మొలకల చెరువుకి వెళ్ళాను అనేది అతను ఇచ్చిన స్టేట్మెంటు. దాన్ని ఎలా చూసి మళ్ళీ జోగి రమేష్ నాకేమో అసలు అతను పరిచయస్తుడే కానీ నేను ఎప్పుడు అతనితో అట్లాంటి వ్యాపారం చేయలేదు, నా ఇంటికి వచ్చిపోయేవాడు అంతవరకు అని జోగి రమేష్ యొక్క కామెంట్.
ఓకే, జోగి రమేష్ అధికారంలో ఉన్నాడు. జోగి రమేష్ చెప్తే చేయడానికి ఇప్పుడు నేను అరెస్ట్ అయ్యాడు కదా, మరి జోగి రమేష్ బయట తీసుకొస్తాడేనని? ఎవరైనా అధికార పార్టీ ఉన్నవాడు పొరపాటున నువ్వు క్రైమ్ చేసుకో కుంభకోణం చేయమంటే చేస్తాడా, లేక విపక్షంలో ఉన్నవాడు చెప్తే చేస్తాడా? ఇప్పుడు మరి జోగి రమేష్నే వీళ్ళ ఇంట్లో వాళ్ళందరూ పోయి జోగి రమేష్ ఇంటి దగ్గర పోయి మా ఆయనకు బెయిల్ తీసుకురండి, మా ఆయన కేసు బయలు కేసు బయటమని చెప్తున్నారా?
రాజకీయంలో ఉన్న వాళ్ళని వ్యాపారం చేసుకునే వాళ్ళు ఏదో ఒక సందర్భంలో కలుస్తూనే ఉంటారు. ఫోటోలను పెట్టుకొని చూస్తే ఈరోజు సాధ్యం కాదు. ఎందుకంటే అసలు ఎవరే పార్టీలో ఉన్న సం ఎవరే పార్టీలో ఉంటున్నారో పెద్ద నాయకులకే దిక్కులేదు. అంతవరకు చంద్రబాబు నాయుడు విమర్శించిన వాళ్ళు ఉదయం పోయి బీఫామ్ తెచ్చుకొని ఈరోజు ఈ ప్రభుత్వంలో మంత్రులైన ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డిని విమర్శించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రులైన వాళ్ళు. ఫోటోల ఆధారాలు బంధ సంబంధాలకి బంధాలకి ఫోటోల ఆధారాలు అనేది ఎప్పుడూ చెరిగిపోయినాయి. గతంలో లాగా విపక్షాలతో మనం కలవకూడదు, వాళ్ళ పెళ్ళిళ్ళకి పోకూడదు, పేరెంటాలకు పోకూడదు అనేది లేదు. ఈరోజు సోషలైజేషన్ పెరిగింది. ఎక్కడో చోట కామన్ ఫ్రెండ్స్ దగ్గర ఇంకొక దగ్గర కలుస్తూ ఉన్నారు. లేక వీళ్ళిద్దరు వెళ్ళే పెళ్ళిళ్ళలో ఇంకొకటే ఫంక్షన్లు కలుస్తూ ఉన్నాయి. ఫోటోలు ఉన్నాయి కాబట్టి సంబంధాలు అని చెప్తారంటే ఈరోజు ఫోటోలు లేనిది ఎవరితోటి? ఇప్పుడు సోషల్ మీడియా ఎప్పుడు చూసినా కానీ మీకు ప్రతి ఒక్క ఫోటోలు వస్తాయి. దానికి అదనంగా ఇప్పుడు డీప్ ఫేక్ వస్తూ ఉంది. ఏఐ వచ్చిన తర్వాత ఒరిజినల్ కన్నా కానీ మోస్ట్ రియాలిటీకి వచ్చి ఫోటోలు తీసుకొస్తున్నాయి. దాన్ని బట్టి సంబంధాలు ఉన్నాయి. జోగి రమేష్ చెప్పిన పాయింట్లో జోగి రమేష్ స్థానిక నాయకుడు, మొన్న మైలవరం నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన సొంతూరు అది అంతమంది పెడ నుంచి చేసినా కానీ అక్కడి నుంచి పెనమలూరు నుంచి చేస్తున్నారు.
సారీ సారీ జోగి రమేష్ పెనమలూరు నుంచి మొదలు చేశారు, పెనమలూరు
అయితే సొంతూరు వాళ్ళకు మైలవరం కిందకి వస్తుంది కాబట్టి ఆయన ప్రతిసారి మైలవరం టికెట్ అడుగుతారు. మొన్న కూడా అడిగారు చివరి వరకు, కానీ తీసుకుపోయానికి పెనమలూరు ఇచ్చారు పెనమలూరు ఇచ్చారు.
పెనమలూరు ఇచ్చారు.
అది జోగి రమేష్తో సంబంధం ఉందని చెప్పి చాలా సులభం, స్థానికుడు కూడా చెప్పుకోవడం చాలా సులభం. అయితే జోగి రమేష్ అధికారంలో ఉన్న మూడేళ్ళు చేయకుండా ఎన్నికలకి ఐదారు నెలల ముందు రెండు వేల ఇరవై మూడులో ఎందుకు వ్యాపారం మొదలుపెట్టాడు? అంటే జోగి రమేష్ మంత్రి అయిన రోజున మొదలుపెట్టాడు. జోగి రమేష్ ఎప్పుడు మంత్రి అయ్యాడు? రెండు వేల ఇరవై రెండు మధ్యలో ఎప్పుడు అయి ఉంటాడు కదా ఆయన, అప్పుడు కాదు కదా. కేవలం ఒక రాజకీయ విమర్శ చేయడానికి ఇదే జనార్దన్ రావు ఏం చెప్పాడు? అధికార పార్టీకి సంబంధం ఆ రోజు చెప్పాడు. ఈ రోజు వచ్చి ఏం చెప్పాడు? జోగి రమేష్ చెప్తే చేశాను. రాష్ట్ర స్థాయిలో మా పెద్దిరెడ్డి సోదరులు, ఇబ్రహీంపట్నం మైలవరం స్థాయికి వచ్చేసరికి జోగి రమేష్ స్థానిక నాయకుడు కాబట్టి ఆయనకున్న సంబంధం అని చెప్తాడు. ఎవడైనా బుద్ధున్నోడు ఎవడైనా కానీ అధికార పార్టీ అందరందరూ చూసుకుని అక్రమ వ్యాపారాలు చేస్తారు. కానీ ఓడిపోయినోడికి, అందులో చంద్రబాబు నాయుడు టార్గెట్లు ఉన్న మనిషి, ఎందుకంటే వీళ్ళు వీళ్ళ మీద టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసు ఒకటి ఉంది. ప్రతిసారి ఇతను కానీ పేర్ని నాని కానీ ఎక్కువ అటాక్ చేస్తారు కాబట్టి వీళ్ళని వీలైనంత వరకు కౌంటర్ చేయాలని టీడీపీ శ్రేణులు చూస్తూ ఉంటే అధికార పార్టీ చూస్తుంటుంది. అలాంటి మనిషిని నమ్మి ఇతను వ్యాపారం చేశాడంటే నమ్మటానికి ఎవరు సిద్ధంగా ఉంటారు?
అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి అక్కడ బాటిల్స్ అంటే నకిలీ మద్యం తయారైందంటే అవి తయారైండొచ్చు, కానీ అక్కడ షాపులలో అమ్మే అసలు ఎందుకంటే డిపోల నుంచి డిస్ట్రిబ్యూషన్ కావాలా, డిపోలకు వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ కావాలంటే అవి డిపోల నుంచి వెళ్ళే అవకాశం అయితే లేదు, వీళ్ళ డెన్ నుంచే పోవాలా. అయితే డిపోల నుంచి లిఫ్ట్ చేసిన తర్వాత డ్రైవర్ ఏమన్నా కొంత వీళ్ళతో కొంత లాలూచి పడి మధ్యలో ఏమన్నా ఈ కేసు కూడా కలుపుకొని షాపులలో పెట్టారా అనేది కూడా ఒక అనుమానమే. మరి షాపులలో ఉంటాయా లేదా అనేది మనకి తెలియదు. కానీ ఇక్కడ తయారైన మద్యం బాటిల్ మాత్రము రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారములో మందుబాబులకు పంపిణీ చేశారనేది బయట ఆరోపణ ఒకటి ఉంది.
ఈరోజు
అయితే ఏ పార్టీ మందు బాటిలను వాడుకుంది? టీడీపీ వాడుకుందా, వైసీపీ వాడుకుందా? ఎందుకంటే జనార్దన్ రావు రెండు వేల ఇరవై మూడులో పెట్టినప్పుడు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఆ రోజు అధికార పార్టీ ఎమ్మెల్యే, ఓకేనా.
ఈరోజు
మంత్రి జోగి రమేష్ ఆయన పెడన నుంచి గెలిచి ఉన్నాడు. ఇద్దరిది అదే నియోజకవర్గమే. మరి మైలవరంలో అంటే వసంత కృష్ణప్రసాద్ జనార్దన్ రావుకి మద్దతు ఇచ్చాడా, అంటే జోగి రమేష్ మద్దతు ఇచ్చాడా? అక్కడ తయారైన కోటర్ బాటలు ఈ నకిలీ మద్యం అంతా కూడా ఎన్నికల్లో ఏ పార్టీ నాయకుడు మందు బాబులకు పంపిణీ చేసి ఉంటారు.
ఒకటి ఆలోచించండి, ఎన్నికల్లో గనక ఈ మందు బాటిల్ కనుక సప్లై జరిగి ఉంటే అది ఏ పార్టీ అయినా కానివ్వండి, టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇంకో పార్టీ అయినా కావచ్చు, విపరీతమైన రచ్చ జరిగేది. వైసీపీ చేస్తుంటే దానికి ఒక రెండు ప్రధాన ఛానళ్ళు వచ్చి ఉండేది, టీడీపీ చేస్తుంటే ఇటు పక్క సాక్షిలు వచ్చి ఉండేది. వీళ్ళు ఎవరు చేసినా చేయకపోయినా సోషల్ మీడియా విపరీతంగా ట్రెండ్ అయ్యేది. ఒక్క బాటిల్ దొరికినా సోషల్ మీడియాలో ట్రెండ్ ఉండేది. ఆల్రెడీ మద్యం దాని మీద రెండు వేల ఇరవై రెండు నుంచి జే బ్రాండ్స్ అంటూ టీడీపీ సోషల్ మీడియా విపరీతమైన ట్రెండ్ చేసింది. ఆ బాటిల్స్ పెట్టుకొని ప్రెసిడెంట్ మెడల్ అని ఒకటి, బూమ్ బూమ్ ఒకటి, ఇట్లాంటివి పెట్టుకుంటూ వచ్చింది. కానీ ఈ దీనికి సంబంధించిన ఏది కూడా సోషల్ మీడియాలో నేను ఎక్కడ చూడలేదు దాన్ని. నేనే కాదు, వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఎక్కడ దాన్ని చూసింది లేదు. ఒకవేళ నిజంగా గనక ఎన్నికల ముందు ఇలాంటి పంపిణీ జరిగి ఉంటే విపరీతమైన రచ్చ జరిగేది. ఇప్పుడు కాదు కదా, ఆ రోజు జరిగి ఉండేది. దాని పర్యవసానం గవర్నమెంట్ వచ్చినప్పుడే, వచ్చిన ఇమీడియట్గానే ఈ కుంభకోణం బయటపడేది. పదహైదు నెలలు పట్టేది కాదు దీనికి.
ఒకటి శివ గారు, కరెక్ట్ శివ గారు, ఒకటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే అడిగే ప్రశ్న, ఏవైతే గవర్నమెంట్ షాపులలో ప్రభుత్వ పరంగా నిర్వహించే షాపులలో ఏ క్వార్టర్ బాటలు అయితే ఉంటారో కేరళ మాల్ట్ విస్కీ అంట, ఇవే పేర్లతోనే వీళ్ళు తయారు చేశారు. అంటే పేర్లు అవే, గవర్నమెంట్ ఏదైతే అమ్ముతుందో కేరళ సంథింగ్ సమ్ పేరు, ఆ పేర్లతోనే దొంగ లేబులను సృష్టించి ఇవి కూడా ఇంకో ప్రాంతం నుంచి దిగుమతి చేసుకుని ఆ లేబుల్ను సేమ్ టు సేమ్ తీసుకొచ్చి అతికిచ్చారనమాట. అంటే ఆ ఇప్పుడు రాయల్ స్టాగ్ ఉందనుకోండి, రాయల్ స్టాగ్ని అదే స్టిక్కర్ వీళ్ళు అతికించి చేస్తే ఏది నకిలీ ఏది తెలియదు కదా మందు వాళ్ళకి. ఏది పోసినా గొంతులో పోసుకుంటే పొట్టలేకపోయేదే కదా అది.
అట్లా అట్లా ఉండదు. గొంతులో పోసుకుంటే పొట్టలో పోవటానికి
అంటే తాగే వాళ్ళంతా ఎవరు? ఎన్నికల సమయంలో మందు తాగే వాళ్ళంతా ఎవరు? కూలీనాలు చేసుకునేవారు, చిన్న స్థాయి వాళ్ళు, క్యాడర్ మాత్రమే. పెద్దవాళ్ళైతే సా అదేంది స్కాచ్లు అవి తాగుతారు. ఆ మందు ఏదైతేనేముందో తాగి జైలు కొట్టుకుంటా వెళ్ళిపో జై జైలు కొట్టుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళే కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది?
ఎన్నిక ఎన్నికలకు సంబంధించిన ఒక వారమో రెండు వారాలు మూడు వారాలు వీళ్ళు మంది ఇచ్చి ఉంటారు. కానీ నెలల తరబడి మంది ఇచ్చే కల్చర్ ఏం లేదు.
అదే ఆ ఎన్నికల్లోనే అంత పెద్ద ఎత్తున పంపిణీ జరిగి ఉంటుంది అంటున్నారు.
చెప్తే కొంచెం వినటానికి విచిత్రంగా ఉంటుంది. కానీ ఇదే రాయల్ స్టాగ్ దానికన్నా ఇంకా పెద్ద బ్రాండ్ని మీరు నకిలీ చేసి ఎన్నికల రోజు ఓటర్కి ఇస్తే ఓటర్ దాని మీద చేసే రచ్చని మీరు ఊహించలేరు. అది ఇది గతంలో అనేక ఎన్నికల్లో జరిగింది.
ఓకే.
అందరికన్నా ఏ టెస్టింగ్ లేకుండా ఇది నకిలీ మంద ఒరిజినల్ మంద అనేది ఇది రోజు తాగేటోడికే తెలుస్తుంది. అది మీరు ఒక కాఫీ లేబుల్ ఎట్లా, ఒక టీ లేబుల్ తాగినప్పుడు మాట మీకు ఎట్లా తెలుస్తుందో మందు తాగేవాడికి అది తెలుస్తుంది. అసలు ఫ్రీగా వచ్చినా ఇంకొచ్చిన వాడు ఒప్పుకోడు. అరే నువ్వు నాకు మోసం చేస్తున్నావు, నువ్వు నాకు నకిలీ మంది ఇచ్చావు అని చెప్పి చా కావాల్సినంత రచ్చ జరుగుతుంది. విషయాన్ని కాంప్లికేట్ చేయటానికే ఇది ఎన్నికల ముందు నుంచి ఉంది అని ఆయన చెప్తా ఉన్నాడు. కానీ నా ఉద్దేశంలో అలాంటిది అవకాశం లేదు. ఒకవేళ ఉండుంటే ఆ రోజు టీడీపీ చేసిన ఎంతో ఎంతో రచ్చ జరిగి ఉండేది, అప్పుడే బయటపడేది. ఒకవేళ ఆ రోజు బయటపడకపోయినా ఎన్నికలు జరిగిన మొదటి నెలలోనే, ఎందుకంటే ఆ కంట్రోల్ మారాలి. ఒకవేళ వైసీపీ వాళ్ళు చేసినా కానీ వాళ్ళని పదిహేను నెలలు వ్యాపారాలు చేసుకొనియ్యారు. మీకు ఏ లీగల్గా ఉన్న వ్యాపారాలు అయిపోతూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో అయిపోయింది, రెండు వేల ఇరవైలో అయిపోతున్నాయి. ఏదో ఒక అక్రమమైన మద్యం చేసుకోమంటే మీరు చేసుకోండి బాబు, జోగి రమేష్ శిష్యుడు నువ్వు, జోగి రమేష్ చెప్పినాడు, జోగి రమేష్ చెప్తే టీడీపీ ప్రభుత్వం వచ్చి చేసుకోమని చెప్తుందా? అట్లా ఏముండదు. ఇది జస్ట్ కాంప్లికేట్ చేయడానికి. ఇంకోటి చెప్తారు మీకు, పోకిరి సినిమాలో ప్రకాష్ రాజ్ డైలాగ్ ఒకటి ఉంటుంది, నేను బాంబే పోయాను, అమితాబ్ బచ్చన్తో ఫోటో తీసుకుంటాను, ఈయన నేను షేర్ హోల్డర్స్ అంటే నమ్ముతారా? చిరంజీవితో ఫోటో పెట్టుకుంటాను, మేమిద్దరం ఉదయం కాఫీ కాఫీ తాగానంటే మీరు ఆయన మీద కేసు పెడతాను, అట్లే ఉంటుంది అనమాట. ఇది కూడా అంతే. ఎవరినైతే కాంప్లికేట్ చేయాలనుకున్నారో అధికార పార్టీకి నష్టం తక్కువ జరగాలి, అధికార పార్టీకి దెబ్బ తగలకుండా చూసుకోవాలి, వీలైనంత వరకు విపక్షాన్ని కలపాలి. జోగి రమేష్ ఎందుకంటే అది ఇబ్రహీంపట్నంలో దొరికింది కాబట్టి జోగి రమేష్. అదే మచిలీపట్నం దొరికితే పేర్ని నాని అయి ఉండేవాడు, ఇంకో చోట దొరికితే ఇంకొక నాయకుడు అయి ఉండేవాడు, నెల్లూరు దొరికితే ఇతను అనిల్ యాదవ్ అయి ఉండొచ్చు. వస్తాడు.
అనకాపల్లి, పరవాడ, రేపల్లె, నెల్లూరు, ఇబ్రహీంపట్నము, అమలాపురము, పాలకొల్లు, ఏలూరు, ఇన్ని ప్రాంతాల్లో దొరికింది కదా డెన్లన్నీ కూడా.
కరెక్ట్. జనార్దన్ రావు జనార్దన్ రావు రేపల్లోడు కాదు, అనకాపల్లోడు, ఏలూరు కాదు. జనార్దన్ రావు ఎక్కడోడు? ఇదే ఇబ్రహీంపట్నం మైలవరం వాడు కాబట్టి లోకల్ నాయకుడు వస్తాడు, అంతే తప్పితే వేరే వాళ్ళని ఇక్కడే నిలబెట్టి అమలాపురం ఇంకో వాళ్ళని చెప్తే ఆయనకేమొస్తుంది?
ఇదే జనార్దన్ రావు తంబాలపల్లి నియోజకవర్గం మొలకల చెరువులో కూడా డెన్ను నిర్వహించాడు కదా.
చెప్పారు కదా, మొలకచెరులో పెద్దిరెడ్డి వాళ్ళు చేయించినారని చెప్పినారు కదా, లోకల్ నాయకులు చేసినారని చెప్పారు కదా. ఎక్కడ దొరికితే ఆ లోకల్ నాయకులు పెద్ద నాయకుల పేర్లే చెప్తున్నారు కదా.
ఓకే,
చిన్న నాయకులు ఇప్పుడు ఇదే మైలవరంలో ఉన్న ఇబ్రహీంపట్నం మండలాధ్యక్షుడినో పక్కన గంపలు కూడా వాళ్ళ పేర్లు చెప్పట్లేదు కదా, పెద్ద నాయకుల పేర్లే కదా చెప్తుంది.
నాకు ఒక చిన్న డౌట్ ఉందండి. ఏ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఆ ప్రభుత్వంలో వచ్చిన విమర్శలకు ప్రభుత్వం వెంటనే సిట్ ఏర్పాటు చేస్తున్నాం, సిట్టు నివేదిక ప్రకారం చర్యలు తీసుకుంటామంటారు. ఆ సిట్టు ఏమాత్రం ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు అనుకూలంగానే సిట్టు పనిచేస్తుంది, వ్యతిరేకంగా అయితే నివేదిక ఇవ్వదు. ముందే వాళ్ళకి స్క్రూ ఇచ్చే పంపిస్తారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో వైసీపీ హయాంలో కూడా కొన్ని అంశాల మీద సిట్టు వేసింది, సిట్టు అంతా కూడా ఏం చేసిందో తెలుసు మనకు. ఇప్పుడు ఈ నకిలీ మద్యం మీద సిట్టు వేసింది. సిట్టు నిజాయితీగా నిక్కచ్చిగా వ్యవహరించి నివేదిక ఇస్తుందా? నిజంగా తప్పు చేసిన వారిని శిక్షించేలా చర్యలు ఉంటాయంటారా?